యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారండి. ముందుగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి, నీ నామాన్ని ఘనపరచుకొనండి. నువ్వే తోడేండి నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, ఏ శోధన మా మీద అధికారం లేకుండా పరిశుద్ధాత్మదేవ నీ కృపా కార్యంతో నింపి తండ్రి ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని దేవా, ఎవరైతే నీ యొక్క బిడ్డల యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ప్రభా నీ సన్నిధిని అనుభవించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నీ కృపతో నింపండి. నీ నామ మహిమార్థము సహాయంను దయచేయండి. నీ కార్యం జరిగించుకొనండి. సర్వశక్తిమంతుడా, కేవలం నీ నామాన్ని మహిమపరచుకోయ నువ్వే తోడేండి నడిపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా ఎజ్రా 10వ అధ్యాయము 11వ వచనం. ఎజ్రా 10వ అధ్యాయము 11వ వచనం. కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపములను ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరుచుకొని ఉండుడి. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము ఈ లోకంలో దేవుడి కోసం ప్రత్యేకంగా జీవించాలన్న ఆశ కలిగి ఉండాలి. అవునండి, మనము ఈ లోకంలో ఎన్నో విషయాల్లో ప్రత్యేకంగా ఉండాలి, నేను చాలా స్పెషల్గా ఉండాలి, నేను అందరి దృష్టి నా మీద ఉండాలి స్వభావం మనలో ఉంటుంది. కానీ ఆ గొప్ప దేవాది దేవుడు మనతో ఈరోజు ఏమని చెప్తున్నారో తెలుసా? దేవుని కోసం ప్రత్యేకంగా జీవించాలన్న ఆశ మనలో ఉండాలి, కలిగి ఉండాలని చెప్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే చదివిన వాక్యంలో ఎజ్రా 10వ అధ్యాయము 11వ వచనంలో మీరు ఆ యొక్క అన్య దేవతలను అనుసరించి అన్య స్త్రీలను వివాహం చేసుకొని అపవిత్రపరచబడ్డారు, కాబట్టి మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకొనండి, మిమ్మల్ని మీరు సపరేట్ చేసుకోనండి దేవుని సన్నిధిలో అని ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు ఎజ్రా పిలుపునిస్తున్నారండి. మనం చూసిన వాక్యంలో మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకొనుటకు సిద్ధపడండి, ఎందుకంటే మీరు అన్య స్త్రీలను వివాహం చేసుకొని మీ జీవితాలు అపవిత్రపరచబడ్డాయి, కాబట్టి ప్రత్యేకపరచబడడం కోసం మీ పాపాలు ఒప్పుకోవాలి, దేవుని చిత్తానుసారంగా మీరు జీవించాలి అని ఆ యొక్క ఎజ్రా చెప్పినట్లుగా దేవుడు మనతో ఈరోజు చెప్తున్నారు. మనము ఈ లోకంలో ఎంతో మంది లోకానుసారంగా జీవిస్తూ ఉంటారు, వారిని మనం చూస్తూ ఉంటాం మన ప్రాంతంలో, మన ఇంటి దగ్గర, మన యొక్క ఉద్యోగంలో. కానీ ఆ గొప్ప దేవుడు ఈరోజు మనతో ఏం చెప్తున్నారంటే, వారిని చూడడం కాదు, నువ్వు వారి నుంచి ప్రత్యేకింపబడాలి, వారితోనే ఉండాలి, కానీ లోకం నీలో ఉండకూడదు. నువ్వు నేను లోకంలోనే ఉండాలి, కానీ లోకం మనలో ఉండకుండా ప్రత్యేకించబడి ఆయన కోసం మనం ఈ లోకంలో జీవించాలి అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. నిజంగా ప్రత్యేకంగా జీవించిన వారి యొక్క జీవితాలు ఏ విధంగా ఉంటాయి? దేవుడితో ఉండి కూడా ఆ హృదయం అంతా లోకానుసారంగా జీవించిన జీవితాలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు మనం మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము ఏమిటి అంటే, ఈ లోకంలో దేవుడి కోసం ప్రత్యేకంగా జీవించాలన్న ఆశ మనము కలిగి ఉండాలి. మొట్టమొదటిగా చూసినట్లయితే దేవుడి కోసం నువ్వు ఈ లోకంలో ప్రత్యేకంగా జీవిస్తే నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుడి కోసం నువ్వు ఈ లోకంలో ప్రత్యేకంగా జీవిస్తే నువ్వు నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. అవునండి, మనము మన యొక్క ప్రత్యేకంగా ఎలా జీవిస్తామంటే, ప్రభా నా ఇష్టం కాదు, నా తలంపులు కాదు, నా ఆలోచనలు కాదు, నువ్వు ఎలా ఉండమన్నావో, ఎవరితో ఎలా ఉండమన్నావో, పాపానికి ఎంత దూరంగా ఉండమన్నావో, నాకు ఇష్టం లేకపోయినా నీకు ఇష్టమైనట్లుగా నేను సరిచేసుకుంటున్నాను ప్రభా, నీకు ఇష్టమైనట్లుగా జీవించడం కోసం నేను ప్రయాస పడుతున్నాను ప్రభా, నీకు ఇష్టమైనట్లుగా నేను బ్రతకడం కోసం ఈ లోకంలో జీవిస్తున్నాను ప్రభా అని ఈ లోకాన్ని నుండి నిన్ను నువ్వు ఎప్పుడైతే ప్రత్యేకపరుచుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడమే కాదు కానీ అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తారు. అంత గొప్పదండి మనం ఈ లోకంలో దేవుడి కోసం ప్రత్యేకంగా జీవించడం, ప్రత్యేకం పరచబడి మనకు మనంగా జీవించడము అంటే. కాబట్టి మొట్టమొదటిగా ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే, లోకము నిన్ను ప్రశ్నగా చూచినా దేవుడి కోసం నిలబడాలి. ప్రత్యేకింపబడితే దేవుడు ఆశీర్వదిస్తారు. ఆ ప్రత్యేకింపబడడంలో లోకం నిన్ను ప్రశ్నగా చూస్తుంది. అవును, చాలాసార్లు ప్రశ్నగా చూస్తుంది. నోవాహుని దేవుడు, నోవాహు నువ్వు ఓడను కట్టాలి అని దేవుడు చెప్పినప్పుడు వెంటనే నోవాహు మొదలుపెట్టాడు. దేవుడు చెప్పిన దానికి ఆ జలప్రళయంకి మధ్యలో 120 సంవత్సరాలు ఉంది. అంటే ఆ 120 సంవత్సరాలు కూడా నోవాహు ఓడను కడుతూ ఉన్నారు. ఏమో ఒక్కసారి ఆలోచించండి, అక్కడున్న ప్రజలు నోవాహు నువ్వు ఓడనెందుకు కడుతున్నావు అని ఒక ఎగతాళిగా, ఒక అవమానంగా, ఒక నిందగా, ఒక ప్రశ్నగా నోవాహును చూసుంటారేమో కదా. ఆ యొక్క ముగ్గురు కుమారులు కూడా అతనితో సహకరించడం ద్వారా వారందరూ కూడా ప్రశ్నగా అక్కడున్న ప్రజలందరూ ఆ నోవాహు కుటుంబాన్ని ప్రశ్నగా చూశారేమో. కానీ దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, వారు మిమ్మల్ని ప్రశ్నగా చూసిన నోవాహు జీవితం దేవుడు ప్రశ్నగా చేయలేదు కదా. నోవాహు దేవుడు ఎంతగానో అక్కడున్న వాళ్ళందరూ చనిపోయారు జలప్రలయం వల్ల, కానీ నోవాహు జీవితం, నోవాహు కుటుంబం మాత్రమే రక్షింపబడింది. నువ్వు అనుకోవచ్చు, ప్రత్యేకంగా ఈ లోకంలో నేను జీవిస్తున్నానే, అందరూ నన్ను ప్రశ్నగా చూస్తున్నారే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఏం చెప్తున్నారో తెలుసా? అందరూ నిన్ను ప్రశ్నగా చూసినా నువ్వు వెనుదిరగకుండా నిలబడు, దేవుడు నిన్ను వదిలిపెట్టరు, నిన్ను ప్రశ్నగా ఉంచరు. ఆ ఫస్ట్లో బి చూసినట్లయితే, నిందలొచ్చిన దేవుడి కోసం ప్రత్యేకంగా జీవించాలి. అవునండి, మనం ప్రత్యేకంగా జీవిస్తున్నప్పుడు మన మీద సాతాను యొక్క అధికారం, సాతాను యొక్క ఆ యొక్క దాడి అనేది ఉంటుంది. అధికారం కాదండి, దాడి అనేది ఉంటుంది. ఆ దాడి అనేది ఉండినప్పుడు మనం నిందలు వస్తాయి, బాధపడాల్సి వస్తుంది, కన్నీరు కాల్చాల్సి వస్తుంది. అయినా కూడా నిలబడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. ఐగుప్తులో తనకి సకల భోగాలు ఉన్నాయండి మోషేకి, కానీ దానికంటే క్రీస్తుని గురించిన నింద అని గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. ఎంచుకొని ఏం చేశారో తెలుసా? 11వ అధ్యాయం 26వ వచనం, ఫరో కుమార్తె యొక్క కుమారుణ్ణి అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు, ఏలైనగా అతడు ప్రతిఫలంగా కలగోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
నింద కలిగింది, కానీ ఆ నింద కంటే ఆ యొక్క సకల భోగాల కంటే క్రీస్తును కలిగిన నింద గొప్పది. ఎందుకంటే నేను ఆ యొక్క గొప్ప బహుమానం కోసం నేను చూస్తున్నాను అని మోషే అన్నారు. ఎంత గొప్ప భాగ్యమో కదా. మనము ప్రత్యేకంగా జీవిస్తున్నప్పుడు మనకి నిందలు వస్తూ ఉంటాయండి, కానీ వాటిని కాదరు చేయకుండా, వాటిని లెక్క చేయకుండా, ప్రభా నేను ఈ లోకంలో నీ కోసం ప్రత్యేకంగా జీవిస్తాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో, దేవుడు మోషేని ఏ విధంగా నిలబెట్టాడో ఒక నాయకుడిగా, ఒక ఆశీర్వాదకరంగా, దేవుడు మనల్ని కూడా ఒక ఆశీర్వాదకరంగా నిలబెడతారు. ఒకటిలో సి చూసినట్లయితే విడిచిపెట్టవలసిన వాటిని విడిచి ప్రత్యేకంగా జీవించాలి. ఒకటిలో సి చూసినట్లయితే విడిచిపెట్టవలసిన వాటిని విడిచి మనం ప్రత్యేకంగా జీవించాలి. అబ్రహాముకి దేవుడు ఏం చెప్పారంటే, నీ బంధువులను, నీ ఇంటి వారిని, నీ యొక్క దేశమును వదిలి రావాలి. నీ తండ్రి ఇంటిని, నీ బంధువులను, నీ యొక్క దేశమును వదిలి, అంటే నీ స్వాభావికంగా వస్తున్న ఆ యొక్క ఆలోచనలు, ఆ తలంపులను, ఆ యొక్క మాటలను విడిచిపెట్టాలి అని ఆత్మీయ అర్థంతో మనం తీసుకుంటే వాటన్నిటిని విడిచిపెట్టి మనం ప్రత్యేకంగా జీవించాలి. మనము మన యొక్క రక్తంలోనే స్వాభావికంగా మనకు ఒక కొన్ని అలవాట్లు, కొన్ని ఆలోచనలు, కొన్ని తప్పుడు ప్రవర్తన మనలో, మన రక్తంలోనే ఉంటుందండి. అది మనము ఎలా అయితే అబ్రహాము నీ యొక్క బంధువులను, నీ యొక్క ఇంటి వారిని, నీ యొక్క ప్రాంతాన్ని విడిచి రా అని దేవుడు చెప్పినప్పుడు ఎలా అయితే అబ్రహాము వచ్చారో, అలాగే మనము దేవుడి సన్నిధిలో ఆ యొక్క స్వాభావికంగా వచ్చే ఆ యొక్క ప్రవర్తనను మనము విడిచిపెట్టాలి. అటువంటి ఆ విడిచిపెట్టినప్పుడు మనం ఈ లోకంలో నుండి ప్రత్యేకంగా ఆయన యొక్క ఆలోచన, దేవుని యొక్క ఆలోచన, దేవుడి యొక్క స్వభావం, దేవుడి యొక్క తలంపులతో మన హృదయం నింపబడతాం. లేకపోతే మన యొక్క స్వభావంతో, మన యొక్క తలంపులతో, మన యొక్క ఆలోచనలతోనే మన జీవితాలు కొనసాగిస్తే మనం ప్రత్యేకింపబడినట్లు కాదు. కానీ మనం ఎప్పుడైతే ఆ యొక్క స్వాభావికంగా వచ్చే ప్రవర్తనను విడిచిపెడతామో అప్పుడు ఆశీర్వాదంలోనికి మన గొప్ప దేవుడు తీసుకువెళ్తారు. అర్థమవుతుంది కదా అండి. ఒకటిలో డి చూసినట్లయితే నీవు దేవుని యందు ఉంచిన నిరీక్షణ సిగ్గుపరచదు కదా. నేను ప్రత్యేకంగా జీవిస్తున్నానే, ఈ లోకంలో నాకు అవమానం కలుగుతుంది, అందరూ ఎగతాళిగా చూస్తున్నారు, ప్రశ్నగా చూస్తున్నారు, నిందలు వస్తున్నాయి, నేను స్వాభావికంగా ఎన్నో విడిచిపెట్టాను అని అనుకుంటున్నావేమో. కానీ నువ్వు దేవుని యందు ఒక నిరీక్షణ ఉంచావే. ఏ నిరీక్షణ అంటే దేవుడు నన్ను ఒక ప్రశ్నగా ఉంచరు, ఈ నింద గొప్ప భాగ్యమని మోషేలాగా ఎలా అయితే నువ్వు అనుకొని ముందుకు వెళ్తావో, ఎలాగైతే ఆ స్వాభావికంగా వచ్చిన ప్రవర్తన విడిచిపెట్టి, ప్రభా నీ ఆలోచన నా ఆలోచన అయ్యా, నీ యొక్క తలంపులే నా యొక్క తలంపులు ప్రభా, నీ యొక్క ఇష్టమే నా ఇష్టము ప్రభా అని నువ్వు ఎప్పుడైతే ముందుకెళ్తావో ఆ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. ఎలా అయితే నోవాహును దేవుడు రక్షించి ఆశీర్వాదకరంగా చేశారో, ఎలా అయితే మోషేను నిలబెట్టి ఒక నాయకుడుగా దేవుడు చేశాడో, ఎలా అయితే అబ్రహాము విడిచిపెట్టడం వల్ల అనేకమైన జనాంగానికి ఒక తండ్రిగా చేశాడో, దేవుడు కూడా మనల్ని విడిచిపెట్టడు అని వాగ్దానం చేస్తున్నారు. అర్థమైంది కదా అండి? దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఏమని అంటే, ఈ లోకంలో నువ్వు దేవుడి కోసం ఒక ప్రత్యేకంగా జీవించాలని ఆశ కలిగి ఉన్నావు, నిందలు వస్తున్నాయి, ప్రశ్నగా ఉన్నావు, ఎగతాళిగా ఉన్నావు, అన్నీ ఉన్నావు, కానీ ఆ నిరీక్షణ మనలను, నిన్ను నన్ను సిగ్గుపరచదు, నిన్ను నన్ను నిలబెడుతుంది, మన తలను పైకెత్తుతుంది అని ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప భాగ్యమో కదా, దేవుని కోసం ఒక ప్రత్యేకమైన జీవితం జీవించడం ఒక ధన్యతతో కూడినదండి. అటువంటి ధన్యతను మనందరం పొందుకోవాలని ఆ గొప్ప దేవాది దేవుడు మనల్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ ప్రత్యేకమైన జీవితం జీవించడం కోసం మనం ప్రయాసపడదాం. ప్రభా, నువ్వు నాకు సహాయం చేయి, నీ కోసమే నేను ఈ లోకంలో జీవిస్తాను ప్రభా, ఒక ప్రత్యేకింపబడి లోకంలోనే ఉంటాను ప్రభా, కానీ లోకం నాలో ఉండకుండా నేను చూసుకుంటాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే ఆ యొక్క సహాయంతో ముందుకెళ్తావో దేవుని మనల్ని వదిలిపెట్టరు. మనం చూసాం కదా అండి, దేవుడు నిజంగా ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించే వారి జీవితాలను ఏ విధంగా ఆశీర్వదింపబడతారో. ఇప్పుడు వాక్య ప్రసంగంలో రెండవది, దేవుడితో ఉండి కూడా నీ హృదయం లోకం నుండి వేరుపరచబడకపోతే నీ జీవితం ఎలా ఉంటుంది అంటే, ప్రత్యేకింపబడకుండా మనకిష్టం వచ్చినట్లుగా జీవిస్తే ఎలా ఉంటుంది. రెండో పాయింట్ చూసినట్లయితే, దేవుడితో ఉండి కూడా నీ హృదయం లోకం నుండి వేరుపరచబడకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి కదా. అనేక సంవత్సరాల నుంచి క్రైస్తవులుగా చెప్పుకున్న మనము చేస్తున్న తప్పు ఇదే. మనం దేవుడితోనే ఉంటాం, సంఘంలో పరిచర్య చేస్తాం, సంఘంలో పెద్దలు అంటే మన పేరే వినబడుతుంది, పరిచర్య అంటే మన పేరే వినబడుతుంది, అన్నీ చేస్తాం. కానీ ఆ లోకం, ఆ హృదయంలో లోకం మాత్రం అదే విధంగా మనం క్యారీ చేస్తూ కొన్ని సంవత్సరాల నుంచి ఉంటాం. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఆ లోకంలో, ఆ హృదయంలో ఉన్న లోకాన్ని నువ్వు వేరుపరచబడకపోతే ఒక గొప్ప దేవుడు ఆశించే, దేవుడు చిత్తంలో ఉన్న ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకోలేము. అవునండి, ఆ యొక్క జీవితం అంతము ఒక అసంతృప్తిగా ముగించబడుతుంది. అయ్యో ఇంత చేశాడు కానీ చివరికి ఇలా అయిపోయాడే, ఇంతగా పరిచర్యలో ఉన్నాడు కానీ, ఇంతగా ఈ లోకంలో నిలబడ్డాడు కానీ ఇలా అయిపోయాడే అన్న ఒక భావన, ఒక అసంతృప్తికరమైన ముగింపు మనం పొందుకుంటాం. అసలు ఎవరైనా ఈ దేవుడితో ఉండి ఆ లోకంలో ఉన్న ఆ హృదయమంతా లోకంతో నింపబడిన జీవితాన్ని జీవిస్తూ ఏ విధంగా వారి జీవితాలు ఉన్నాయో ఒక వ్యక్తి జీవితం ద్వారా రెండులో ABCD చూద్దామండి. ఆ వ్యక్తే ఇస్కరియోతు యూదా. రెండులో ఏ చూసినట్లయితే దేవుడి వలన హెచ్చింపబడి లోకాన్ని ప్రేమించకూడదు. అవునండి, ఇస్కరియోతు యూదా చేసిన తప్పు ఇదే. ఏం చేశాడో తెలుసా? దేవుడు వల్లే కదా ఇస్కరియోతు యూదాకి హెచ్చింపు వచ్చింది, అవునా కదా? అప్పటి వరకు ఇస్కరియోతు యూదా ఎవరో తెలియదు, కానీ అక్కడ వాళ్ళకి యేసుక్రీస్తు శిష్యుడు. అంతేకాదు, ఆ యొక్క కానుకల సంచి ఎవరి దగ్గర ఉండేదో తెలుసా? ఇస్కరియోతు యూదా దగ్గర ఉండేది. అటువంటి హెచ్చింపులో ఉన్న యూదా ఏం చేశాడు అంటే లోకాన్ని ప్రేమించేశాడు. లోకాన్ని ప్రేమించడం వల్ల దేవుడినే చివరికి అప్పగించే స్థితిలోనికి వెళ్ళిపోయాడు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నీవు కలిగి ఉన్న హెచ్చింపు, నీవు కలిగి ఉన్న స్థితి దేవుడే నీకు అనుగ్రహించారు. ఆ అనుగ్రహించిన దేవుడిని ఆ హృదయానుసారంగా హృదయపూర్వకంగా నువ్వు అనుసరించకుండా నీ హృదయమంతా లోకాన్ని పెట్టుకోవడం వల్ల దేవుడికి విరోధమైన కార్యాలు నువ్వు చెయ్యడానికి ప్రయత్నిస్తున్నావని దేవుడు చెప్తున్నారు. ఆ యొక్క దేవుడే హెచ్చించారు. 33.5 సంవత్సరాలు యేసయ్యతో కలిసి అనేక అద్భుతాలు చూడడానికి, చెయ్యడానికి దేవుడు సహాయం చేశారు. ఇస్కరియోతు యూదా హృదయం అంతా లోకంతో నింపబడడం వల్ల చివరికి ఆ యొక్క శిష్యులతో కూడా స్థానం లేకుండా తనకు తానే చనిపోవడం చూస్తాం. చూసారా, మనం కూడా చేస్తున్న తప్పు ఇదే. మనము లోకంలో ఉండాలి, లోకంలో ఉండకూడదు. ఒక ప్రత్యేకింపబడిన జీవితాన్ని మనం జీవించాలి. రెండులో బి చూసినట్లయితే అపవాది ఆలోచనలను అధిగమించలేకపోతాము. ఎప్పుడో తెలుసా, మనము దేవుడితోనే ఉన్నా కూడా మన హృదయములో, మన యొక్క హృదయాలలో లోకమంతా నిండిపోతే, లోకాశలతో, లోక కోరికలతో నిండిపోతే మనం ఏం చేస్తామో తెలుసా? ఈ లోకం యొక్క ఆలోచనలను, అపవాది పెట్టే ఆలోచనలను మనము అధిగమించలేకపోతాం. ఎంత భయంకరమైన విషయమే కదా. ఒక రెండు వచనాలు మనం చూద్దాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 2వ వచనం. వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను. ఆలోచన అపవాది ఇంతకు ముందే పుట్టించింది. ఆ ఆలోచనతోనే యేసయ్య దగ్గరకు వచ్చారు. ఆ ఆలోచనతోనే ఆ యొక్క రాత్రి, ప్రభురాత్రి ఆ యొక్క పస్కాను అనుసరించారు. ఆ ఆలోచనతోనే ఉన్నారు. ఆ ఆలోచనని ఇస్కరియోతు యూదా అధిగమించలేకపోయాడండి. ఎందుకో తెలుసా? దేవుడితోనే ఉన్నాడు, కానీ తన హృదయమంతా లోకంలో ఉంది. కాబట్టి ఆ ఆలోచన అధిగమించలేకపోవడం వల్ల చివరికి ఏమైంది అంటే అదే అధ్యాయము యోహాను సువార్త 13వ అధ్యాయము 26వ వచనం, అందుకు యేసు ఒక ముక్క ముంచి ఎవనికిచ్చుదునో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీయోను కుమారుడకు యూదాకు ఇచ్చెను. ఏం జరిగింది అంటే ఎవరైతే నన్ను అప్పగిస్తారో వారికి ఈ యొక్క ముక్కని ఇస్తాను, ఆ యొక్క బ్రెడ్ని ఇస్తానని దేవుడు ఇచ్చినప్పుడు అప్పటికి కూడా ఇస్కరియోతు యూదా, అయ్యో నా తప్పు ఇది, దేవుడు నా గురించే చెప్తున్నాడు అన్న సరిచేసుకోవాలి అన్న ఆలోచన కూడా ఇస్కరియోతు యూదాకి రాలేదండి. అపవాదిని జయించలేకపోయాడు. మనము కూడా ఎప్పుడైతే దేవుడితోనే ఉంటాం, క్రైస్తవులుగాని చెప్పబడతాం. కానీ నువ్వు ఎప్పుడైతే ఈ లోక ఆశలకు, ఈ లోక తలంపులకు నీ హృదయం నా హృదయం అవకాశం ఇచ్చామా, ఇదే స్థితిలో మనం ఉంటాం. అపవాది ఆలోచనలను అధిగమించలేం. రెండులో సి చూసినట్లయితే దేవుడు మరొక అవకాశం ఇచ్చినా సరి చేసుకోలేకపోయారు. ఎవరు? ఇస్కరియోతు యూదా. దేవుడు మరొక అవకాశాన్ని ఇచ్చారు. అయ్యో నన్ను అప్పగించాడే ఇస్కరియోతు యూదా, చాలా తప్పు బాధతో ఉండుంటాడు, చాలా పశ్చాత్తాపంతో ఉంటాడని, పశ్చాత్తాప పడతాడని దేవుడు మరొక అవకాశాన్ని ఇచ్చారు. ఎక్కడ అవకాశాన్ని ఇచ్చారు అంటే యోహాను సువార్త 20వ అధ్యాయము 18 నుంచి 24 వచనాలు చూస్తే ఏం జరిగిందంటే ఆ దేవుడు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఆ ఆదివారం సాయంత్రం శిష్యులందరూ ఒక గదిలో ఉన్నప్పుడు దేవుడు అక్కడ ప్రత్యక్షమవుతారు. అక్కడ ప్రత్యక్షమైనప్పుడు ఏం జరిగిందంటే యోహాను సువార్త 20వ అధ్యాయం 24వ వచనం, యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన తిదుమా అనబడిన తోమా వారితో లేకపోయెను. శిష్యులు అనబడిన వాళ్ళందరూ ఉన్నారు అంటే అక్కడ ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు, తోమా ఒక్కరే మిస్ అయ్యారు. అంటే దేవుడు మరొక అవకాశాన్ని ఇచ్చారు. యూదా, నువ్వు నన్ను అప్పగించావు యూదా, కానీ నేను మరలా నిన్ను క్షమిస్తున్నాను, మరలా నా వైపు తిరుగు అని మరొక అవకాశాన్ని ఆ యొక్క దేవుడు యూదాకు ఇచ్చినా కూడా సరి చేసుకోలేని స్థితి. ఎందుకో తెలుసా? ఇంకా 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 లోకం వైపు మాత్రమే ఆయన హృదయం ఉంది కాబట్టి. ఎంత భయంకరమైన స్థితో కదా. ప్రత్యేకింపబడకుండా మనం క్రైస్తవులుగా ఈ లోకంలో ప్రత్యేకింపబడకుండా మన హృదయంలో ఈ లోకం ఉన్నట్లయితే యూదా ఇస్కరియోతులాగా మన జీవితాలు ఉంటాయి. చివరిగా మనం చూసినట్లయితే 2లో డి, నీ హృదయమంతా లోకంతో నింపబడితే జీవితం విషాదంతో ముగింపబడుతుంది. ఒక క్రైస్తవుడుగా అని చెప్పుకుంటూ ఒక నిజమైన దేవుణ్ణి వెంబడిస్తూ నీ హృదయం అంతా లోకంతో నింపుకొని నువ్వు సంఘంలో ఎన్ని సంవత్సరాలున్నా నీ వీధిలో ఒక క్రైస్తవుడని లోకానుసారంగా పిలిపింపబడుతున్నా కూడా నీ జీవితం ఒక విషాదంగా ముగించబడుతుంది. ఇస్కరియోతు యూదా జీవితం అదే జరిగింది. తను అప్పటి వరకు ఏ విధంగా పిలువబడ్డారంటే యేసుక్రీస్తు యొక్క శిష్యుడు, యేసుక్రీస్తు యొక్క శిష్యుడు, ప్రార్థన చేస్తాడు, యేసుక్రీస్తు తిరిగాడు అని. కానీ తన అంతం ఏ విధంగా ముగింపబడింది? తన హృదయాన్ని అపవాదికి చోటివ్వడం వల్ల. అపోస్తల కార్యాలు 1వ అధ్యాయము 18వ వచనం, ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తల క్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని ప్రేగులన్నీ బయటకు వచ్చెను. చూసారా, అతడు తల క్రిందులుగా పడి చనిపోయాడు. ఎంత భయంకరమైన మరణం పొందాడో కదా యూదా. చూసారా, దేవుడి కోసం నేను ఈ లోకంలో ప్రత్యేకంగా జీవించాలి అన్న ఆశ లేకపోతే మన యొక్క జీవితాలు కూడా ఈ విధంగానే ఉంటాయండి. మన యొక్క జీవితాలు కూడా ఈ లోకంలో ఈ విధంగానే ఉంటాయని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప ధన్యతో కదా దేవుడి కోసం ప్రత్యేకంగా జీవించే జీవితాల యొక్క ఆశీర్వాదం. కానీ ప్రత్యేకింపబడకుండా లోకంలో దేవుడితోనే ఉంటూ ఆ లోకమంతా పాపంతో ఉంటే ఎంత భయంకరమో దేవుడు వివరించారు. చివరిగా మూడవదిగా చూసినట్లయితే దేవుడు మన నుండి కోరుకునేది ఈ లోకంలో దేవుడి కోసం జీవించాలని. ఇది తప్ప దేవుడు ఏమీ కోరుకోడండి. మన నుంచి ఇది తప్ప దేవుడు ఏమీ కోరుకోడు. నా కోసం ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఈ లోకంలో జీవించు. ఎలా అయితే నోవాహు, అబ్రహాము, మోషే ఎంతమంది వారి చుట్టూ ఉన్నా కూడా ప్రభువా నీ కోసం ఒక ప్రత్యేకంగా మా జీవితాలు జీవిస్తామని ఎలా అయితే నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయంలో ఆశీర్వదింపబడ్డారో అదే దేవుడు మనల్ని కూడా కోరుకుంటున్నారు. ఆ ప్రత్యేకమైన జీవితం నువ్వు నేను జీవించాలని దేవుడు ఈరోజు కోరుకుంటున్నారు. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప దేవుడో కదండి. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? ప్రభా కాదు, కొన్ని రోజులు జీవిస్తాం, మరలా వెనుదిరిగిపోతాం. కొన్ని రోజులు జీవిస్తాం, ఆశీర్వాదం లేదు, ఏ ఆనందం లేదు, సంతోషం లేదని వెనుదిరిగిపోతాం. అది కాదండి. ఎంత నిందలు వచ్చినా, ఎంత అవమానం వచ్చినా, నువ్వు ఒక ప్రశ్నగా మిగలాల్సి వచ్చినా కూడా దేవుడి కోసం ఒక ప్రత్యేకంగా జీవిస్తావా? దేవుడు నిన్ను విడిచిపెట్టరు. ఒక వచనాన్ని మనం చదువుకుందామండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
ఈ భక్తి అండి దేవుడు మన నుంచి కోరుకుంటా ఉంది. ఇహలోక మాలిన్యము మన కంటకుండా మనల్ని మనం కాపాడుకుంటూ ఈ లోకంలో జీవించాలని, ఈ లోకంలో నువ్వు నేను ఉండాలని ఆ గొప్ప దేవాది దేవుడు మనల్ని కోరుకుంటున్నారు. ఇది తప్ప మన నుంచి దేవుడు ఏది కోరుకోట్ల. ఈ లోకంలో ప్రత్యేకంగా ఉండడం కోసం దేవుడి కోసం జీవిస్తావా? ప్రత్యేకంగా ఉండాలి ప్రభా నీ కోసం అని నిర్ణయాన్ని తీసుకుంటావా? ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృప కాపుదల భద్రతతో మమ్మల్ని నింపి దేవా, నీ నామాన్ని మహిమపరుచుకొని దేవా, మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. యేసయ్యా, ఈ లోకంలోనే ఉంటూ లోకంలో కలిసిపోయే స్థితిలో మేమున్నామయ్యా. ఒక ప్రత్యేకమైన జీవితాన్ని మేము జీవించలేకపోతున్నాం దేవా, మమ్మల్ని క్షమించండి. నువ్వు తోడేయండి, నడిపించండి. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ కార్యంతో నింపండి. ఎలా అయితే నోవాహు ఆ కాలంలో ఒక నీతిమంతుడై యథార్థవంతుడై ప్రభా జీవించాడు, అటువంటి కమిట్మెంట్తో ఈ లోకంలో మేము ఈ కాలంలో జీవించడానికి మాకు సహాయంను దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, అటువంటి పరిశుద్ధతలోనికి మమ్మల్ని నడిపించండి. అటువంటి సర్వశక్తిమంతుడా తండ్రి తీర్మానంలోనికి మమ్మల్ని నడిపించి నిత్యము నీ కొరకు జీవించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించు దేవా. నీ కార్యంతో నింపండి దేవా, నీకు వందనాలు. యేసయ్యా, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో పరిశుద్ధాత్మదేవా ప్రభా, ప్రత్యేకంగా జీవించాలనుకుంటున్నానయ్యా, నా వల్ల కావట్లేదు, పడిపోతున్నాను ప్రభా అని కన్నీరు కారుస్తున్నారు. యేసయ్యా, నేను ఎంతగానో యూదా ఇస్కరియోతులాగా ప్రత్యేకంగా జీవించకుండా నీతోనే ఉంటూ లోకం హృదయం అంతా లోకంతో నింపుకున్నానయ్యా అని ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారందరినీ ఒక్కసారి దర్శించు ప్రభా. యేసయ్యా, లేవనెత్తండి అయ్యా, మమ్మల్ని నిలబెట్టండి ప్రభా నీ కృపలో. పరిశుద్ధాత్మ దేవా, నీ కార్యం జరిగించయ్యా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి దేవా, నీకు స్తోత్రం. సహాయంతో నింపండి పరిశుద్ధాత్మ దేవా. యేసయ్యా, మేము మరలా తండ్రి నీ కోసం ఈ లోకంలో ప్రత్యేకంగా జీవించాలన్న ఆశ కలిగి ఆ ప్రభా జీవితాంతం అటువంటి ప్రభా అటువంటి ఆశతో ప్రభా మేము జీవించడానికి కార్యం జరిగించండి. మా నిరీక్షణ సిగ్గుపరచదు ప్రభా. నువ్వే తోడేయండి, మమ్మల్ని నడిపించి మా అందరితో మాట్లాడి నిన్ను మహిమపరుచుకున్నందుకు నీకు వందనాలు ప్రభా. నీ కృపలో నిలబెట్టినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి ఎంత గొప్పగా దేవుడు మాట్లాడారో. మనం ఒక ఆశ కలిగి ఉండాలండి.
ఈ లోకంలో నేను దేవుడి కోసం ఒక ప్రత్యేకమైన జీవితాన్ని నేను జీవించాలి అన్న ఆశను మనం కలిగి ఉండాలి. అటువంటి ఆశే ఒక ఉజ్జీవమైన ఒక క్రైస్తవుడు, ఇంకొక సువార్త చెప్పకల్లా క్రైస్తవుడు మన జీవితాన్ని చూసినప్పుడే అనేక మంది మనల్ని దేవుని బిడ్డలని తెలుసుకుంటారు, ఆయనను మహిమపరుస్తారు. అటువంటి ఆత్మీయ స్థితి మనందరికీ వచ్చునుగాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా నా గురించి, కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. ఇటువంటి వర్తమానాలు మీరు ప్రతిరోజు వినాలనుకుంటే Deepthi for Jesus అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు ఈ యొక్క వర్తమానాలు వినొచ్చండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసేనాశ్రయము, యేసేనాశ్రయము, యేసేనాధారము.